వర్షాలు పడినా ఎక్కడ చుక్క నీరు ఇబ్బంది రాకుండా డ్రైన్ పారడానికి కావాల్సినటువంటి అవకాశాలన్నీ కూడా చేయమని చెప్పి వాళ్ళే స్వచ్ఛందంగా ముందుకు వచ్చి చేస్తూ ఉంటే ఈయన తీసుకెళ్ళి ఆ రాయి మీద వేస్తాడు, లేకపోతే ఇంకోళ్ళ దగ్గరికి వెళ్ళి అడ్డం పడే ప్రయత్నం చేస్తారు. ఇవాళ మాట్లాడుతున్నాడు, అసలు సిగ్గుందా నీకు? సిగ్గు అసలు మనిషివేనా నువ్వు? ఇవాళ ఒక్కొక్క వైఎస్ఆర్ పార్టీ నాయకుడు 3-4 బడ్డీలు పెట్టించారు ఒక్కొక్క ఏరియాలో, అద్దులకి ఇచ్చుకున్నారు. సిగ్గు లేదు, సిగ్గు అనిపించట్లే మీ మొహాలకి? ప్రజలకి ఇబ్బంది కలిగించే కార్యక్రమాలు చేసి ఇవాళ అవి తీస్తామంటే ఇలాంటి దొంగ నాటకాలు. నేను చెప్తున్నా, ఛాలెంజ్ చేస్తా ఉన్నా, మా పార్టీ నాయకులు ఎక్కడన్నా సరే, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు ఎక్కడన్నా సరే ఏదన్నా ఆపండి అని చెప్పి చెప్తే నీకు దమ్ముంటే నిరూపించగలవా పేర్ని నాని గారు? నేను అడుగుతా ఉన్నా, డబ్బులు ఇస్తే ఆపుతున్నారంట. అది మీ జాతి, మీ నైజం, మీ వైఎస్ఆర్ పార్టీ నైజం అది. డబ్బులు ఇస్తేనో లేకపోతే ఇంకోటి చేస్తానో ఇంకోటి చేస్తానో మీరు వాళ్ళకి ఆపుతారేమో. మేము చాలా బందర్ని ప్రక్షాళన చేయాలనుకుంటాం. బందర్ ప్రక్షాళనే కాదు, బందర్ ప్రజలకి ఎవరైతే వాళ్ళు నష్టపోయారో వాళ్ళందరికీ అండగా మేము ఉంటాం. రేపు వాళ్ళందరికీ ఏ ఛాన్స్ ఉంటే ఎక్కడుంటే బ్యాంకర్స్తో మాట్లాడతాం, అవసరమైతే వాళ్ళకి ట్రైనింగ్.